నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు TUV 300 2016 model తీసుకురావడం జరిగిందండి. ఇది డీజిల్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్ అండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలంటే కూడా మేము లోన్ కూడా ఇప్పిస్తామండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా టీఎస్ వెహికల్ అండి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణలో మీరు ఎక్కడ ఉండండి, మీకు లోన్ కావాలంటే మేమే చేయిస్తామండి. 2016 మోడలు T8 vehicle. దీనికి వచ్చేసి 4 అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, డ్యూయల్ టోన్ వస్తుంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేసి మీరు అడగవచ్చు ఈ వెహికల్ గురించి. దానిలో నో డౌట్. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ఇది వచ్చేసి 7 సీటర్ వెహికల్. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. స్టెప్ని దీని వచ్చేసి ఇది అలాయ్ వీల్ ఉంది కదా, ఇది వెనకాల ఉందండి. దీని అలాయ్ వీలు వెనకాల ఉంది, ముందు స్టెప్ని వేసిర్రు. అది రన్నింగ్ టైర్ వెనుకుంది స్టెప్నిగా, అందుకే మరి అలాయ్ వీల్ లేదని చెప్పి అనుకున్నారు. చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, alloy wheel, air bag, door కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, రూప్ కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్లు, ఇది 7 సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. వెనకాల బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు. TUV 300 Mahindra చూసుకోవచ్చు, T8. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల పవర్ విండో, మధ్యలో మిడిల్ సీటు చూసుకోవచ్చు.
ఒకసారి కంపెనీ మ్యూజిక్ సిస్టము చూసుకోవచ్చు. ఏసీ, మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఇది ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్, ఇది పవర్ విండోస్ చూసుకోవచ్చు. నైట్ అవుతుంది, అందుకే కొద్దిగా తొందర తొందర ఇస్తాను. నైట్ అవుతుంది, నైట్ అయిపోతుంది, చీకటి అవుతుంది. చూసారు కదా వెహికల్, 7 సీటర్ వెహికల్, డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి 2016 మోడలు T8 vehicle. Vehicle వచ్చేసి మీకు లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. వెహికల్ వచ్చేసి మీరు ఒకసారి ఒక మెకానిక్ కూడా తీసుకొని చెక్ చేసుకోరి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఒకసారి దీని మన రేట్ వచ్చేసి 5,95,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 5,95,000 రూపాయలు చెప్తున్నాము. మీరు వచ్చి వెహికల్ చూసుకోరి, చూసినాక కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. ఇది వచ్చేసి టీఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం పనిచేయదండి. ఇది బయట అదర్ స్టేట్ నుంచి వచ్చి అయిన వెహికల్ కాదు, ఓన్లీ తెలంగాణ వెహికల్. తెలంగాణ స్టార్టింగ్ నుంచి తెలంగాణ ఉన్న వెహికల్ అండి. టీఎస్ వెహికల్ మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదండి. వెహికల్ వచ్చేసి లీటర్కు 20 మైలేజ్ ఇస్తుందండి. మాన్యువల్ గేర్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది, ప్లస్ వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, పవర్ విండోస్ వస్తాయి. 7 సీటర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 5,95,000 చెప్తున్నామండి. మీరు రండి, ఒకసారి ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే కొనండి, లేకపోతే వదిలేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మా దగ్గర చూసుకోవచ్చు. ఒక్క వెహికల్ కాదండి, చాలా వెహికల్స్ ఉంటాయండి. మీకు ఏ బండికైనా కూడా ఫైనాన్స్ ఇప్పిస్తామండి. మీకు మా దగ్గర లేని బండ్లు కూడా మేము తెప్పించిస్తామండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ తెచ్చిపెట్టండి. ఇంకా ఎవరైనా లోన్ చేయించుకోవాలనుకున్నా కూడా తెలియకపోతే మా దగ్గర ఒక 10-15 బ్యాంకులు టైఅప్ ఉంటాయి కాబట్టి మేము లోన్ కూడా చేయిస్తామండి. ఫైనాన్స్లు ప్రతి బండికి చేయిస్తామండి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి MANOJ CARS. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కకు ఉంటుందండి. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగవలసిన అవసరం లేదు. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా అడ్రస్, మా లొకేషన్ వస్తుందండి. మా ఛానల్ మాత్రం నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మా ఛానల్ నచ్చితేనే, ఎందుకంటే ఇలాంటి వెహికల్స్ చాలా మీ ముందుకు తీసుకురావాలంటే ఒక గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. Okay friends, right.